ఇజ్రాయెల్ భూభాగంపైన, ఇజ్రాయెల్ పౌరులపైన దాడులు చేస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోబోమని ఆ దేశ ప్రధాని Benjamin Netanyahu చాలాసార్లు స్పష్టం చేశారు. తాజాగా లెబనాన్ నుంచి తమ భూభాగంపై దాడులు చేస్తున్న హిజ్బుల్లా తీవ్రవాదుల్ని మట్టుపెట్టడానికి వైమానిక దాడులు చేస్తున్నట్లు చెప్పారు. ఇకపై మాటల్లేవు, చేతలే వారికి జవాబు చెబుతాయని తాజాగా వెల్లడించారు. ఈ విషయంలో అమెరికా ప్రతిపాదించిన ఇరవై ఒక్క రోజుల కాల్పుల విరమణను నెతన్యాహు లెక్క చేయలేదు. మరింత తీవ్రమైన దాడులు చేయాలని తన బలగాల్ని ఆదేశించారు. లెబనాన్లోని హిజ్బుల్లా స్థావరాలపై బాంబుల వర్షం కురిపిస్తూనే ఉన్నారు. గడిచిన వారం రోజుల్లో హిజ్బుల్లా లీడర్లను టార్గెట్ చేసి నాలుగు సార్లు వైమానిక దాడులు చేశామని, ఆ సంస్థకు చెందిన కీలక నేతల్ని మట్టుపెట్టామని వివరించారు. గురువారం జరిపిన దాడుల్లో Hezbollah air unit commander Mohammed Hussein సుర్ను హతమార్చామని నెతన్యాహు చెప్పారు. హమాస్ దగ్గర బందీలుగా ఉన్న ఇజ్రాయెల్ పౌరులు క్షేమంగా తిరిగి తమ ఇళ్లకు చేరుకునేలా చూడటమే తమకు ముఖ్యమని తేల్చి చెప్పారు. ఈ విషయంలో ఎవరికీ ఎలాంటి సందేహం అక్కర్లేదని, హిజ్బుల్లాపై దాడులు ఆపేదే లేదని స్పష్టం చేశారు. ఇకపై మాటలు కాదు, చేతలే హిజ్బుల్లాకు జవాబు చెబుతాయని నెతన్యాహు ట్వీట్ చేశారు.